మంది ముందు
బతుకు పోదా, బతుకు పోదా, బతుకు పోతాడికి ఆడి బతుకు పోదా.
మరి నా నేను నేను ఆపొచ్చాను.
పద్దెనిమిది లక్షలు తీసుకున్నా అది చెప్పడం కరెక్ట్ కాదు.
నువ్వు పద్దెనిమిది లక్షలు తీసుకుని అమ్మ త్రివేణి నువ్వు అన్నావా ఈడన్నాడు ఎవరన్నా
నాకు మేడం గారు పిలిచారని నేను గౌరవం నిజంగా వచ్చాను. మేడం గారు పిలిచారు.
ఏంటి?
పద్దెనిమిది లక్షలు తీసుకోండి అని ఎవరన్నారు?
నేను ప్రతి ఒక్కరితో నా నా కడుపు మీద కొట్టాడు కాబట్టి నేను ప్రతి ఒక్కరితో చెప్పాను.
ఏటే
ఇప్పుడు ప్రామిసరీ నోట్లు కూడా ఉన్నాయి, ప్రామిసరీ నోట్లు కూడా ఉన్నాయి.
మంగళగిరి వెళ్ళి మీకు చెప్తున్నాను అన్నయ్య, మంగళగిరి వెళ్ళి లోకేష్ సార్ని కూడా కలిసి వచ్చాం, కలిసి వచ్చాం.
నువ్వు కలిసి వచ్చావు. ఏం ఎందుకు మీకు ఎందుకు ఆ కక్షలు? నాకైతే అర్థం అవటం లేదమ్మా.
ఎందుకు కక్షలేట అన్నయ్య?
ఆవిడ జాబ్ తీయించింది అన్నయ్య, తీయించాడు అన్నయ్య.
నా కడుపు మీద కొట్టాడు అన్నయ్య, మీకు తెలుసా? ముగ్గురు పిల్లలతో ఆరు నెలలు జాబ్ లేకుండా చేశాడు తమ్ముడు.
ఆవిడ మేడం క్లియర్ కూడా చెప్పి ఈరోజు జాయిన్ అయ్యింది.
మీకు ఇప్పుడు ఒక చెల్లెలుగా చెప్తున్నాను, నన్ను ఎవరెవరికో తాచడానికి చూశాడు. మేడంని ఆడిని పెట్టండి, మా స్టాఫ్ని మొత్తం ఊర్లో సగం మందిని పెడతాను, ఎవరు తప్పు నాకు చెప్పు తీసి కొట్టండి మీరు.
విత్ ప్రూఫ్స్ నీకు వాట్సాప్ చేస్తాను చూడు.
పోనీ ఇక్కడ ఏవి ఆడు నీ ఊసి రాకుండా చేద్దామమ్మా.
నేను ఎంతటితో అస్సలు వదలను అన్నయ్య, నేను
ఆడు చేశాడో లేదు నేను నీకు వాట్సాప్ చేస్తాను చూడు.
మీరేడు చేయలేదా?
ఎంతటితో వదలను. నా ముగ్గురు
నేనేం చేయలేదు, ఒకటి ఆడు చేసిన తర్వాత చేశాను, అది కూడా అంతవరకు.
ఏడు చేయలేదా? ఏడు చేశారు కదా, అది చేసిన
నా
అది చేసిన తర్వాత
అదే కదా.
ముగ్గురు పిల్లలతో నేను చచ్చిపోయి ఆడి పేరు రాస్తాను.
ఇప్పుడు అందరూ అందరూ అటు ఇటు చేసుకుంటే ఎప్పుడు వరకు ఇలా
అవును
ఎప్పుడు వరకు అమ్మా మే
సాగుతుంది?
ఇప్పుడు నాకు వర్క్ విషయంలో పిలిచారయ్యా.
అదే అదే అంటున్నాను.
ఎలా సాగుతుంది అది?
అమ్మా నీ కొడుకు కొట్టాడు నువ్వు సరే ఇవన్నీ మాకు తెలియనివి.
నా కొడుకు కొట్టాడు.
నీ కొడుకు కొట్టాడు అయ్యింది. ఇక ముందు మీ ఇద్దరు కేజీలో ఊరు మీద మాకు మాకు చెయ్యకండి, మీరు ఊరుకోండి.
ఊరు మీద చెయ్యమన్నయ్య, ఊరు మీద చేయను అన్నయ్య.
నువ్వు ఎందుకమ్మా నువ్వు నువ్వు బొర్లా సరే ఊరుకమ్మా ఊరుకో నువ్వు.
ఊరుకో అన్నయ్య, నీకెంతో తెలుసుకోవడానికి మాట్లాడుతున్నావు.
అమ్మ నేను మేము చెప్పిన ఎవరో చెప్పిన మాట వినవా వినవా?
అన్నయ్య అన్నయ్య ఒక మాట అన్నయ్య, ఒక మాట, మీరంటే చాలా గౌరవం కాదు అనలేదు, కాకపోతే ఆయన చేస్తుంది
అన్నయ్య మీ మీద ఇంటి మా గౌరవం ఉంది కాబట్టి ఇంటి వరకు రానిచ్చాను అన్నయ్య.
అందుకే మేము చెప్పాము ఇక ముందు ఎటు ఉండకూడదు, మరి ఇంకెటు ఉండవు.
ఇప్పుడు ఎవరు ఏం చేస్తున్నారు?
ఈ కొట్టిన దానికి సమాధానం ఏంటి
ఇప్పుడు ఎవరు ఏం చేయలేదు
ఇప్పుడు ఇంతమంది దేనికి
చెప్తారు అన్నయ్య?
నేను నువ్వు
వచ్చారన్నయ్య చెప్పండి ఒకసారి.
అన్నయ్య కొట్టింది అన్నయ్య, నీకు ఇదే కాదు అన్నయ్య, నీకు
నువ్వు నువ్వు రా నువ్వు రా నువ్వు
ఎందుకు ఇంకా ఇది వచ్చాం
అర్థమవుతుందా?
నువ్వు చెప్పింది
కదా, ఎందుకు ఇప్పుడు అదే ఎందుకు
నీకు చె-
అలికించి, నువ్వు చెప్పింది అలికించి.
అనవసరం నిన్న
నువ్వు అయిపోయింది ఇది అయిపోయింది. మీ వాడు పద్దెనిమిది లక్షలు అనేసి అక్కడ బ్యాడ్ అయిపోతాడు. నువ్వు కొడుకు కొట్టాడు నువ్వు
దొబ్బలేదా? నా దగ్గర డబ్బులు దొబ్బలేదా?
తీసుకున్నాను లేదు పెడతామని
ఒక్క మాట చెప్పండి, పిల్లల మీద ఒట్టేసి చెప్పండి, ఇప్పటికే
అమ్మ నీ దగ్గర తీసుకున్నాడు,
నీ దగ్గర తీసుకున్న అది
ఊరుకుంటాను.
అమ్మ నీ దగ్గర తీసుకున్నాడు, నీ దగ్గర తీసుకున్నాడు.
అది చేస్తాం, కానీ బయట ప్రచారం రాంగ్ ప్రచారం
నేను నా దగ్గర తీసుకున్నాను
చేస్తా,
చేయకూడదు కదమ్మా.
చెప్పలేదయ్యా.
మీరు చేస్తా, నా కడుపులో దీనికి చేస్తాను. ఆరు నెలలు నా పిల్లలతో ఉన్నాను నేను. ఎవడైనా వచ్చి మాట్లాడా? ఎవడైనా అడుక్కొని తిన్నా ఈ ఆరు నెలలు ఎవరైనా చూసారు, ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు. కానీ నీకు ఒక అక్క అక్క తమ్ముడు ఉంటే అలాగే మాట్లాడతావా?
అమ్మా మీరు ఇద్దరు పర్సనల్గా జరిగింది కదమ్మా, పర్సనల్గా జరిగిందమ్మా.
ఒక్క మాట చెప్పండి. అదే నేను రోకుండా ఇచ్చాను కాబట్టి ఇంత గట్టి
అది అది
మరి మరి ఇప్పుడు
మాట్లాడి
అనే పర్సనల్ అయినా కూడా
మాట్లాడకూడదు
కంప్లైంట్ వరకు వెళ్ళలేదు.
జాబులు ఇచ్చేయకూడదు కదండి ఆవిడకి.
రోకుండా ఇచ్చాను కాబట్టి ఊరుకున్నాను.
ఇప్పుడు నాకు జాబ్ భవిష్యత్తులో పిలిచి నాకు కొట్టకూడదు. ఏదో నాకు డైరెక్ట్ మాట్లాడుకో. ఏం ఎంత ఎందుకు పిల్లలు మేడం పేరు ఎందుకు వాడారు? మేడం పేరు వారు నాకు ఎందుకు పిలిచారు? మేడం పిలిస్తే గౌరవంగా వస్తారు, ఆవిడ పదవి మనకి ఇది, ఆవిడంటే ఎంత గౌరవం ఉంది నాకు.
ఇలా కొట్టడానికా మేడం పేరు వాడిసా?
కానీ ఆవిడ పేరు వచ్చి నన్ను ఎందుకు పిలిచారు అక్కడికి? అదేదో నీకు పర్సనల్గా ఉందా వచ్చాడు ఇంటి ముందే, నేనే చెప్తాను సమాధానం. ఇంటి ముందు పిలిచి చొక్కా లాగేసి ఈడ్చుకొని ఇది అంటే తప్పు చేశానా మాటలు చేశానా? ఆ చేసినవంటే ఇవి కాదా? అవన్నీ ప్రతిదీ నేను నేను నీకు పెడతాను అంటాను. నేర్చిందో నువ్వే నరికేస్తావు అవన్నీ చూస్తాను నేను. ఏటో చేశాను నీకు చూపిస్తా.
సరే ఇక్కడితో కట్ చేయండి ఇవన్నీ.
మొత్తం మంది వచ్చేసి మొత్తం మంది వచ్చి చూస్తాను.
ఆడేం తప్పే, ఆడేం తప్పే, మీదేం తప్పే, మరి వద్దు.
అవును
ఆడేం తప్పే, ఎవరిదేం తప్పే, మరి వద్దు.
తప్పే కదా ఎవరిదైనా.
అయ్యా తప్పండి అవునయ్యా.
ఆడేనా వద్దు, మీరేనా వద్దు. ఆడి బతుకాడు బతకనీయమ్మా, నీ బతుకు నువ్వు బతుకమ్మా.
అయ్యా ఇప్పుడు అయిపోయిందండి.
ఇక ముందు నీకు ఏమైనా నీ ఊసి చేస్తే నువ్వు నాకు చెప్పు, నేను అడుగుతాను. నాది పూచే ఇక్కడితో కట్ చేయండి. ఆడు ఒక ఫ్యామిలీతో ఉన్నాడు, నువ్వు ఒక ఫ్యామిలీతో ఉన్నావు, ఎవరు బతుకాడు బతకండి, మరి వద్దు. ఇక్కడి నుంచి మీ ఊసు ఆడితే ఆడు, ఆడు ఊసి మీరు తేకండి, అది మాత్రం చెప్తాను. ఇక ముందే నేను ఇక ముందు
తేగ అలా కాదన్నయ్యా.
ఇప్పుడు మళ్ళీ అలా సాగుతుంటే వెళ్ళిపోతే
జరిగిపోయినవన్నీ మేము ఆపలేం, అయిపోయాయి.
ఇప్పుడు సాగ
ఎంతవరకు అలా సాగుతుంది చెప్పండి.
ఇంతకుముందు ఇంతకుముందు అయిపోయినవి మేము లేము, అయిపోయాయి.
మేము ఈ రోజుతో వదిలేసాం అనుకున్నాం. వాస్తవం జాయిన్ అయిపోయింది, మనకు అనవసరం కూడా నేను చెప్పాను
నీ తప్పు జరిగింది, ఆడి తప్పు జరిగింది, అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు
అలాగని.
మీరిద్దరు ఒక దీనికి
ఎవరు ఉద్యోగాలు
ఆ ఇప్పుడు
ఉండేవారు,
చేసుకుంటే అయిపోతుంది కదా.
నన్ను పిలిచేయాల్సిన అవసరం ఏంటండి?
ఈ రోజు ఇది అయింది, అయిపోయింది, అక్కడితో కట్ అయిపోయింది.
ఇప్పుడు ఎవరు ఉద్యోగాలు వాళ్ళకి చేసుకోవడం కదా, ఇది అయిపోయింది కదా.
ఆ?
ఎందుకు అనవసరం సాగ తీసుకోవడం అలాగన్నా
నీకెందుకు చెప్తుంది ఆలకించమ్మా, మా మాట ఆలకించు, ఆలకించి
ఉం?
సాగ తీసుకోవడం.
ఇక్కడితో సాగదీయకండి, ఊరుకోండి, ఒగ్గేయండి, ఒగ్గేయండి, ఒగ్గి.
ఇప్పుడు జాయిన్ ఏటన్నా వదిలే సార్, జాయిన్ అయిపోతే నీకు అనవసరం కదా, పోతే పోయి బ- వదిలే, ఏమని వదిలే, నీ జాబ్ నువ్వు చేసుకోని చెప్పాను.
నీ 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 ఉద్యోగం నువ్వు చేసుకో, ఆడు ఉద్యోగం వాడు చేసుకుంటాడు.
ఈ రోజు నన్ను ఉద్యోగ పరంగా పిలిచి ఎంత చేశారు, పోలీసులు ఉన్నారు, నా స్టాఫ్ ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళ ముందు నాకు
పదండి.
అందుకు నీకు చెప్పింది ఆలకించు.
ఆ?
ఎందుకు మేము ఎందుకు చెప్పామో ఆలోచించు.
సరే, దాంతో క్లోజ్ చేయండి.
మేము ఎవరో ఏంటని నీకు తెలుసు కదా, మరి ఎందుకు ఊరుకో.
పదండి అందరూ, పదండి అందరూ పదండి.
కాబట్టి నువ్వు ఊరుకో, మరి ఇంకా అవన్నీ వద్దు.
ఊరంతా ఇప్పుడు కోత కోయిస్తుంది ఇది.
మరి ఏంట్లేదు, మేమని మీరు ఊరు ఊరుకున్నా మరి అయిపోయింది కదా, పద, పద. మరి ఇంకెందుకు అవన్నీ?
ఒక తప్పు మళ్ళీ రెండో తప్పు చేయకూడదు. ఒక తప్పు క్లోజ్ చేయండి, మళ్ళీ తప్పు రిపీట్ అవ్వకూడదు.